గురువుగారు, kamakhya devi మీరు వెళ్ళారు కాబట్టి అడుగుతున్నాను, అమ్మవారి దర్శనం భక్తులకు ఉంటుందా ఉండదా? అమ్మవారు ఏ స్వరూపంలో ఉన్నారో ఆ స్వరూపంలో అమ్మ డైరెక్ట్గా భక్తులు దర్శనం చేసుకుని నమస్కారం చేసుకునే అవకాశం ఉంటుందా?
ఉండదు నాన్న. అమ్ అమ్మవారు అక్కడ ఉండేది యోని స్వరూపము.
ఉమ్, ఉమ్,
ఓకే, అంటే జననాంగం, ఆడవారి యొక్క జననాంగం ఎలా ఉంటుందో ఆ స్వరూపంలో అమ్మవారు ఉంటుంది.
ఉమ్,
కానీ డైరెక్ట్గా అలా దర్శనం ఉండదు నాన్న.
ఉమ్,
అమ్మవారి యొక్క దర్శనం అట్లా ఉండదు. అమ్మవారి యొక్క ఆ యొక్క శిల పైన వస్త్రం కప్పబడి ఉంటుంది.
ఓకే.
ఓకే, అక్కడ ఎప్పుడు కూడా జలం ఊరుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ జలాన్ని మనం తీర్థంగా తీసుకుంటాం, జలాన్ని మనం ఆశీర్వచనంగా తీసుకుంటాం.
ఓకే.
అక్కడ అంటే షోడశి అమ్మవారు అంటే పార్వతీదేవి అనుకుందాం.
ఉమ్,
పక్కన మాతంగి అంటే సరస్వతి, కమలాత్మిక.
ఉమ్, ఉమ్,
అంటే గర్భగుడిలో మొత్తం మూడు స్వరూపాలు ఉంటాయి అక్కడ.
ఓకే.
మూడు పీఠాలుగా ఉంటాయి, మూడు స్వరూపాలుగా ఉంటాయి. అంటే అమ్మవారు ఉండేది యోని స్వరూపంలోనే.
ఉమ్,
కాబట్టి సాక్షాత్తు ఆ యోని స్వరూపాన్ని ఇదివరకు కొన్ని వందల వేల ఏళ్ల క్రితం ఏమన్నా దర్శన భాగ్యం ఉండేదేమో నాకు తెలియదు కరెక్ట్గా.
ఉమ్,
ఓకే, కానీ మన మన తరంలో అయితే మాత్రం డైరెక్ట్గా మనం చూసే భాగ్యం అయితే లేదు. ఓకే, అది ఈ మధ్య కాలంలో ఇప్పుడున్న ప్రస్తుత వ్యవస్థ అయితే కనుక అమ్మవారి యొక్క గర్భగుడిలో క్లీనింగ్ వ్యవస్థ అంతా కూడా యోగినులు మాత్రమే చేస్తారు.
ఓకే.
ఓకే, ప్రధాన పూజారులు కానీ పూజారులు కానీ ఎవరు మగవాళ్ళు ఎవరు కూడా లోపలికి అనుమతి ఉండదు.
ఓకే. ఓకే. గురుగారు, kamakhya devi అమ్మవారి దేవాలయంలో పూజా విధానాలు ఏ విధంగా ఉంటాయి?
పూర్తిగా తంత్రశాస్త్రం ప్రకారం కౌళాచార వామాచార పద్ధతిలో ఉంటాయి పూర్తిగా.
ఓకే.
ఓకే, అమ్మవారికి మనం చాలామంది అపోహ ఉంటుంది, అమ్మవారికి బలి చేస్తారు, మాంసాహారం నివేదన చేస్తారు, అదే మనకు ప్రసాదం ఇస్తారు, మద్యమే మనకి తీర్థంగా పోస్తారు.
ఉమ్, ఉమ్,
అటువంటిది ఏమి ఉండదు. ఓకే, అదేమన్నా ఒకప్పుడు ఏమైనా ఉండేదో తెలియదు. ఓకే, అటువంటిది అసలు లేనే లేదు.
ఓకే.
ఓకే, ప్రసాదం మనకి స్వీట్ పెడతారు. ఓకే, కొన్ని వందల మంది క్యూలో నుంచొని ప్రసాదం స్వీకరిస్తారు.
ఉమ్,
ఓకే, తీర్థంగా కూడా అమ్మ అక్కడ అక్కడ ఏదైతే జలం ఊరుతుందో అదే ఆ నీటినే మనకి తీర్థంగా ఇస్తారు.
ఓకే. ఓకే.
అంతేగాని అమ్మవారిని పూజించేది మాత్రం పూర్తిగా పూర్తిగా తాంత్రిక తాంత్రిక పద్ధతిలో అండ్ కౌళాచార వామాచార పద్ధతిలో. అంటే బలి కార్యక్రమం కంపల్సరీగా ఉంటుంది అక్కడ.
ఓకే. అంటే ప్రతిరోజు కూడా బలి ఉంటుందా? అంటే మన భక్తులు వచ్చి బలి ఇవ్వటం వేరు, దేవాలయం తరపున ప్రతిరోజు బలి ఉంటుందా?
భక్తులు ప్రతిరోజు ఎంతోమంది ఇస్తారు.
ఉమ్,
ఓకే, అది పక్కకు పెడితే అమ్మవారి యొక్క అంటే పూజా విధానమే తంత్రశాస్త్రము, కౌళాచార వామాచార పద్ధతి అని చెప్పి. అంటే ఆ యొక్క వ్యవస్థ అంటే దేవస్థానం తరపు నుంచే ప్రతిరోజు కూడా అమ్మవారికి నివేదన జరుగుద్ది.
ఉమ్, ఉమ్,
ఓకే, అమ్మవారికి నివేదన జరుగుద్ది, కంపల్సరీగా నివేదన జరుగుద్ది.
ఓకే.
కాకపోతే అక్కడ పెద్ద బలి పంచి బలులు అంటే దున్నపోతు అంటారు. అది మాత్రం కొన్ని కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో, కొన్ని ప్రత్యేక దినాల్లో మాత్రమే దేవస్థానం తరపు జరుపుతారు. కానీ భక్తులు మాత్రం భక్తులు మాత్రం ఎక్కువగా పర్వదినాల్లో అంటే ఆషాఢ నవరాత్రులు అవని, లేకపోతే ఆశ్వయుజ నవరాత్రులు అవని, ఈ ఇటువంటి నవరాత్రుల్లో అంబుబాచి మేళ జరిగిపోయిన తర్వాత ఇట్లాంటి ఇట్లాంటి టైంలో అంటే పర్వదినాల్లో బాగా బలిస్తారు.
హ్మ్. ప్రతిరోజు. హ్మ్.
ఓకే, అంటే దున్నపోతు బలి కూడా చాలా ఎక్కువ జరుగుతాయి.
ఓకే.
కానీ అలా ఎక్కువగా అయిపోవటం వలన రిస్ట్రిక్షన్ పెట్టారు.
ఓకే.
ఓకే, అంటే లాస్ట్ ఇయర్ నేను వెళ్ళినప్పుడు నేను చూసినప్పుడు ప్రతిరోజు పది దున్నపోతులకు మించి బలి కార్యక్రమం చేయకూడదు అనేది అనేది నియమంగా పెట్టారు.
ఓకే.
ఓకే, అవి రూల్స్ అనేవి మారుతూ ఉంటాయి నాన్న. కానీ అక్కడ జరిగే వ్యవస్థ, అక్కడ జరిగే పూజా విధానం అంతా కూడా తంత్రశాస్త్రం ప్రకారం వామాచార కౌళాచార పద్ధతులు.
గురువుగారు, చాలామంది భక్తులు పావురాలను, మేకలను కూడా అమ్మవారికి బలి ఇవ్వకుండా గుళ్ళో వదిలేస్తారు. అది నిజమేనా ఇది?
ఎగ్జాక్ట్లీ. అంటే కొంతమందికి ఇప్పుడు నేను చెప్పా కదా, ఇప్పుడు మనం దక్షిణాచారం పాటించేవాళ్ళం, ఓకే, వాళ్ళకి మనస్కరించకపోవచ్చు.
హుహు.
ఓకే, రెండోది అక్కడ కొన్ని కొన్ని ఆచారాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
బలి ఇవ్వకుండా వదిలేస్తే త్వరగా అవుతుందని కూడా కొంతమందికి అటువంటి విశ్వాసం ఉంది. అలా కూడా అంటే కొంతమంది ఏమో బలి ఇవ్వద్దు అనుకొని వదిలేసేవాళ్ళు, కొంతమంది ఏమో బలి అంటే బలి వద్దు నాకు ఇలా వదిలేస్తే త్వరగా వద్దని చెప్పి అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
ఓకే, ఎలాగైనా కానీ అక్కడ వదిలేసిన మేకలు కానీ వదిలేసిన పావురాలు కానీ అక్కడే సంచరిస్తూ ఉంటాయి.
ఓకే.
వాటిని ఎవ్వరు కూడా మళ్ళీ ముట్టుకోవడం కానీ, అంటే ముట్టుకోవడం మీన్స్ వాటిని బలి కార్యక్రమాలు తీసుకెళ్తాం అటువంటి చేయరు.
ఓకే.